KFC చికెన్ చేయడం అంటే మామూలుగా కాదు, పెద్ద టాస్క్ అన్నట్టే. కానీ మన వల్ల కానిది ఏమీ లేదు. అట్లుంటది మరి మా వోడితో నాతో. మామూలుగా ఎవరైనా బయటికి వెళ్ళినప్పుడు ఆకలైంది అనుకోండి, ఏ టిఫిన్ దోశో ఇడ్లో ఏదో పూరియో తింటా ఉంటాం. కానీ KFC తినాలంటే అస్సలు పానం ఒప్పదుండు, ఎందుకంటే దాని కాస్ట్ మామూలుగా ఉండదు మరి. హాయ్ గాయస్, ఇకపోతే వీడియోలోకి వచ్చేస్తే ఈ రోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి KFC చికెన్. ఇది మనందరి ఫేవరెట్, మాకు కూడా మా ఇంట్లో కూడా చాలా ఇష్టం అన్నమాట. కానీ అందరం వెళ్ళి తిన్నామనుకోండి బిల్లు వాసిపోతుంది. కాబట్టి తక్కువ బడ్జెట్లో అందరికీ కడుపు నిండేలా తినేలా నేనైతే ఇంట్లో KFC ప్రిపేర్ చేస్తున్నాను. అచ్చం మీరు రెస్టారెంట్లో తిన్నట్టుగానే వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ అయితే మోగించేయండి ఒకసారి. మరి KFC చేయాలంటే చికెన్ ఉండాలి. సో మా వారైతే ఇక్కడైతే చికెన్ తీసుకొచ్చారు. ఆల్మోస్ట్ ఇది కేజీన్నర చికెన్ అంతా. ఆల్మోస్ట్ మేమైతే మా ఇంట్లో సిక్స్ మెంబర్స్ అయితే ఉన్నాము. కేజీన్నర చికెన్ తీసుకొచ్చారు. అంత తింటారా అని చెప్పి దిష్టి పెట్టకండి, చూద్దాం ఇందులో ఏమున్నాయి అసలు, ఇంత పెద్దగా ప్యాకింగ్ వచ్చేసింది అని చెప్పేసి అయితే ఓపెన్ చేస్తూ ఉన్నాను. దాంట్లో మూటలు మూటలుగా మూడు మూటలు వెళ్ళాయి. ఒక మూటలో మొత్తం అయితే skinless chicken, sorry boneless chicken అయితే ఉంది. అయితే అప్పుడు మా వారిని అడిగాను, ఏంటి ఇన్ని మూటలు ఉన్నాయి అంటే కోడిని కట్ చేయించాను. సో బోన్స్ అన్ని సపరేట్గా, మొత్తం బోన్లెస్ అంతా సపరేట్గా చేయించాను. ఇలా అయితే బాగుంటుంది. బోన్స్ అనేవి ఉన్నాయి కదా, దాన్ని అయితే మంచిగా చక్కగా ఫ్రై చేసేసే కర్రీకి అని చెప్పారు. సో దీన్ని సపరేట్గా దాన్ని సపరేట్గా వేరు వేరే గిన్నెలలో వేసాను. ఇప్పుడు మంచిగా దీన్ని అయితే కడిగేసుకుందాం. సాల్ట్ వేసి కడిగేసుకోండి, మంచిగా క్లీన్ అయిపోతుంది. కానీ చాలా పొడుగ్గా ఉన్నాయి కదా పీసెస్ అనేవి, ఇవైతే నేను మధ్యలోకి రెండుగా చేసేసాను. అంటే ఒక మన ఫింగర్ అంత పొడవు ఉంటే సరిపోతుందండి, బోన్లెస్ చికెన్ కదా. సో ఇలా అయితే నీట్గా ఉంటుందని చెప్పేసి సపరేట్గా కొట్టించారు. సో ఇలా వాటర్ ఏమీ లేకుండా బుట్టాలో వేసి పెట్టాను. ఇలా అయితే వాటర్ అంతా పోతుంది, అప్పుడైతేనే బాగా మంచిగా క్రిస్పీగా వస్తుంది చికెన్ కూడా. సో ఇప్పుడు మనకు బోన్స్ చికెన్ ఉంది కదా, దాంట్లో మాల్ మసాలా మొత్తం వేసి కలిపేశాను, ఫ్రైకి మాత్రమే కదా. సో ఇలా కలిపేసి పక్కన పెట్టకున్నా కూడా చికెన్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. వెంటనే వండుకునే దానికంటే ఇలా కలిపి పెట్టినప్పుడు మంచిగా జ్యూసీగా చికెన్ చాలా బాగా కుదురుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా వరకు అందరు ఇలాగే చేస్తారు, మనం చెప్పేది ఏముంది కొత్తగా లేండి. బయటికి వెళ్ళినప్పుడు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఖర్చు చేస్తాము, అదే ఫైవ్ హండ్రెడ్లో ఇప్పుడు ఇంటిల్లి పాది KFC అయితే తినవచ్చు. చూసారు కదా, ఇప్పుడైతే నెక్స్ట్ ఇక్కడ బుట్టలోకి అయితే చికెన్ అయితే షిఫ్ట్ చేస్తున్నాను. వాటర్ మొత్తం పోయింది చికెన్ నుండి అయితే. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఓ మోతాదుగా వేయొద్దండి, కొంచెమే వేయాలి. అల్లము, పసుపు, తగినంత ఉప్పు, కారం అయితే కొంచెం మంచిగానే వేసుకోండి టేస్ట్కి తగినట్టుగా. అప్పుడైతేనే కొంచెం స్పైసీగా మంచిగా అనిపిస్తుంది. ఇందులో నిమ్మరసము అలాగే పెరుగు వేస్తున్నాను. ఇక్కడ మనం కర్రీకి వండినట్టుగా మొత్తం చాలా వేయొద్దండి, ఆ ఫ్లేవర్ అనేది కూడా రాదు మనకు KFC తిన్నట్టుగా. సో ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మాల్ మసాలాలు కొంచెం తక్కువ వేయాలి. అలాగే గరం మసాలా అనేది కూడా నేను అస్సలు యూజ్ చేయట్నే చేయట్లేదు. ఇలా మనము పెరుగు వేస్తున్నాం కదా, అది కొంచెం ముక్కకి జ్యూసీగా ఉండే క్వాంటిటీ తోటే వేసుకోవాలి. నాకు కొంచెం తక్కువగా అనిపించింది, అందుకే నేను మళ్ళీ వేస్తున్నాను ఇక్కడ. మరీ మరీ చెప్తున్నాను, ఇక్కడ గరం మసాలా అస్సలు యూజ్ చెయ్యనే చెయ్యట్లేదు నేను, అది ఒక్కటి గుర్తు పెట్టుకో.
ఈ చికెన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా ఇలా మసాజ్ చేస్తూనే ఉండాలి. తర్వాతకి ఇలా కలిపేసిన దాన్ని అయితే మంచిగా ఫ్రిడ్జ్లో ఒక టూ త్రీ అవర్స్ అయినా పెట్టేయండి. లేకపోతే ఓవర్ నైట్ ఉంచినా పర్లేదు, చికెన్కి బాగా మాల్ మసాలా అనేది మొత్తం మంచిగా పడుతుంది, ఇంకా టేస్ట్ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు ఈ చికెన్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇంతకు ముందు అయితే నేనైతే బోన్స్ చికెన్ అయితే కలిపి పెట్టాను కదా, ఈ లోపు అయితే ఇది కుక్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ ఇది సండే నాడు ఈవినింగ్ తీసిన వీడియో. సో ఈవినింగ్ ఈ కర్రీ చేసిన తర్వాతకి టీ టైం అయింది నాకు. సో టీ తాగుతూ కాసేపు అయితే ఎంజాయ్ చేస్తున్నాను. ఈవినింగ్ ఎంత పనున్నా సరే నాకు టీ తాగంది అస్సలే మనసు పట్టనే పట్టదు. అంటే ప్రతి పనిలో కూడా టీ తాగలే టీ తాగలే అని గుర్తొస్తూ ఉంటుంది. సో నాలాంటి టీ లవర్స్ ఎవరైనా ఉన్నారా? సో నాకు ఒక్క సిప్ అలా చేశానో లేదో మైండ్ రిఫ్రెష్గా అనిపిస్తూ ఉంటుంది టీ తాగనే. సో నాలాంటి టీ లవర్స్ ఎవరైనా ఉంటే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. KFC ప్రాసెస్లో చాలా మంది చాలా వీడియోస్లో చూశాను ఎగ్ కలుపుతున్నారు అందులో. సో ఎగ్ అయితే కలపకండి, అలా చేయకుండా కూడా కూడా ఇలా చేసినా సూపర్గా వస్తుంది. ట్రై చేసి చూడండి తప్పకుండా.
నేను చేసిన
నా ప్రాసెస్లో చేయండి, తప్పకుండా KFC టేస్ట్ వస్తుంది. సో ఆఫ్టర్ త్రీ అవర్స్ తర్వాత అయితే నేను ఇది షూట్ చేస్తున్నాను. అంటే ఇక్కడ మనం మైదా పిండి తీసుకుంటున్నాను. నేను ఇక్కడ ఈ బౌల్తో టూ కప్స్ అయితే మైదా పిండి తీసుకుంటున్నాను. సో ఇది సెకండ్ స్టెప్, బాగా గుర్తుంచుకోండి, జల్లించుకోండి, అప్పుడైతేనే చాలా బాగా వస్తుంది. సో టూ కప్స్ అయితే మైదా తీసుకుంటున్నాను. అలాగే ఇక్కడ వచ్చేసి అయితే కార్న్ ఫ్లోర్, కార్న్ ఫ్లోర్ అయితే నేను ఇది రిలయన్స్లో తీసుకున్నాను. ఇలా బాక్సెస్లో వస్తాయి, నేను బయట దొరికే విడిపిండి అయితే తీసుకోను. సో ఇది వచ్చేసి కార్న్ ఫ్లోర్, ఇది వన్ కప్ అయితే తీసుకుంటున్నాను. నేను తీసుకున్న కేజీన్నర చికెన్కి two cups maida, one cup corn flour. ఈ కప్ తోటి అయితే మెజర్మెంట్ అయితే నాకు కరెక్ట్గా అప్పటికి చికెన్ మొత్తం అయిపోయేదాకా పిండి అయితే నాకైతే యూజ్ అయింది. ఈ స్టెప్లో మీకు ఇంకొక డౌట్ రావచ్చు, కూల్ వాటర్ కూడా పెట్టుకుంటారు కదా అని చెప్పేసి. కూల్ వాటర్ అయితే ఏం యూజ్ లేదండి, మీకు టూ స్టెప్స్ గుర్తుంచుకోండి సరిపోతుంది. సో ఇప్పుడు ఈ పిండి లైట్గా అంటే కొద్దిగా కారం వేయండి, అలాగే కొద్దిగా ఉప్పు, కొద్దిగా వంట సోడా, అలాగే మిరియాల పొడి, బేకింగ్ పౌడర్. ఇక్కడ వచ్చేసి ఇది అల్లం పౌడర్ అండి, మనకు డిమార్ట్లో రిలయన్స్లో ఏదైనా సూపర్ మార్కెట్లో అయితే దొరుకుతుంది. అలాగే మీకు ఇంకా ఆనియన్ పౌడర్ దొరికినా కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. అయితే ఇవేంటంటే ఇప్పుడు మనం చేయి పెట్టి కలపద్దండి ఎక్కువ, అంటే చేయి పెట్టి కలపడం వల్ల కొంచెం ముద్దలు ముద్దలుగా వస్తుంది పిండి. సో ఇలా బీటర్లా ఉంటే మీరు అలా కలిపేసుకోండి సరిపోతుంది. ఇప్పుడైతే మనం డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ ఈ ఆయిల్ హీట్ అనేది బాగా ఓవర్ హీట్ చేయకండి, మీడియంగా పెట్టేస్తే సరిపోతుంది. డీప్ ఫ్రై అన్నాను కదా అని చెప్పేసి ఓ కుంభాలు కుంభాలు అయితే నూనె వేయకండి, ఎందుకంటే నూనె కొంచెం లాస్ట్ వరకు అయితే బ్లాక్గా అయిపోతుంది, మళ్ళీ రీయూజ్ అయితే చెయ్యలేము. సో కొద్దిగా వేసుకోండి చూసి. నూనె వేడెక్కే లోపలైతే ఫ్రిడ్జ్లో ఉన్న చికెన్ తీసుకొచ్చాను. ఇది చూసారా అసలు స్మెల్ ఎంత బాగా వస్తుందో. ఇప్పుడు మనం ఒకసారి అయితే దీన్ని మొత్తం కింది మీదకి అయితే ఒకసారి కలిపేసుకుందాం, ఎందుకంటే లోపల అడుగున వాటర్లా ఉన్నాయి కదా, సో అదంతా కొంచెం క్లీన్గా ఆ ముక్కకు పట్టుతుంది.
సో ఇక్కడ వచ్చేసి ఇది థర్డ్ స్టెప్ అన్నట్టు బాగా గుర్తుపెట్టుకోండి. వన్ బై వన్ పీసెస్ అయితే ఇలా పిండిలో వేస్తున్నాను. అయితే పిండిలో వేసాక ఏం చేయాలి అంటే ఆ పిండిలో వేసిన చికెన్ ముక్కల్ని బాగా రుద్దద్దండి, వేళ్ళ మీదనే ఆడించాలి అంతే. అంటే బాగా పిసకడము, ముద్దలు ముద్దల్లా ఓ లడ్డు పిసికినట్టు బాగా పిసకకూడదు. సో ఇలా వేళ్ళతో ఇలా ఇలా కలిపితే సరిపోతుంది. చూసారు కదా ఆ పిండి కోటింగ్ ఎలా పడింది, ఒక లేయర్స్ లా పడింది కదా, అలా వస్తే సరిపోతుంది. నేను ఇంకోటి చెప్పాను మీకు, ఇక్కడ కొన్ని వీడియోస్లలో కూల్ వాటర్లో ముంచడము, మళ్ళీ తీయడము, మళ్ళీ పిండిలో బొర్రియడము ఇలా జరుగుతుంది కదా. ఇవంతా ప్రాసెస్ అవసరం లేదండి. ఈ థర్డ్ స్టెప్ ఇలానే కంటిన్యూ చేయండి. మీకు అచ్చం KFC రాకపోతే నన్ను అడగండి, రిటర్న్ వచ్చి నా వీడియోకి మీరే మెసేజ్ చేస్తారు, వావ్ ఎంత బాగా వచ్చిందని చెప్పేసి. చూడండి మీకే ఆల్మోస్ట్ అర్థమవుతుంది వీడియోలో చూస్తుంటేనే. ఇంకోటి చెప్తున్నా, మనం వేసింది మిరపకాయ బజ్జీ కాదు, ఆలు బజ్జీ కాదు, వెంటనే అవి ఫ్రై అవ్వడానికి. సో మీడియంలో గ్యాస్ పెట్టుకోండి, minimum ten to fifteen minutes అయితే మంచిగా ఫ్రై చేసుకోండి. మరీ ఓ మాడగొట్టకండి, మంచి గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. చెప్పాను కదా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చేసే చికెన్ ఖర్చుతో KFC చికెన్ ఇంటిల్లిపాది తినవచ్చని.
నేను కూడా వస్తున్నా. హాయ్ ఫ్రెండ్స్,
ఇంకా రాలేదేంటబ్బా అని అనుకున్నాను. మా వాడు ప్రతి దాంట్లో వచ్చి వేలు పెడుతూ ఉంటాడు, మమ్మీ అది చేయనా, మమ్మీ ఇది చేయనా అని. కానీ ఇంకా రాలేదేంటా అని ఆలోచించాను. ఈ లోపే మనోడైతే ఎంట్రీ ఇచ్చేశాడు.
yummy yummy sauce వేసుకొని ఫస్ట్ నేనే ట్రై చేస్తా.
ఎందుకో ఎన్నిసార్లు చికెన్ కర్రీ చేసినా కూడా పిల్లలకి ఈ KFC చికెన్ అంటే మరీ ఇష్టంగా తింటారు. అదేం చిన్నప్పుడు మా వాడు ఒక డైలాగ్ చెప్పేవాడు వాళ్ళ డాడీకి, డాడీ డాడీ నన్ను KFC తాత ఊకే వాళ్ళ షాప్కి రమ్మంటున్నాడు డాడీ, తీసుకెళ్తావా లేదా? అప్పుడు అర్థమైంది, ఆహా వీడికి KFC తినాలనిపిస్తుంది, అందుకే ఇన్ని డ్రామాలు ఆడుతున్నాడా అని. KFC చూసినప్పుడు అలా మావాడు చేసిన చిన్నప్పటి చిలిపి పని అయితే ప్రతిసారి గుర్తు తెచ్చుకొని మేమైతే నవ్వుతూ ఉంటాము. సో ఇక్కడ మన KFC చికెన్ అయితే చక్కగా ఫ్రై అయిపోయింది ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత. సో ప్రతిసారి మనమైతే పిండిలో చికెన్ అయితే ఇదే విధంగా కలుపుకోవాలి. నేను చెప్పాను కదా బాగా ప్రెస్ చేయకూడదు, వేళ్ళ మీదనే కదిలించినట్టుగానే అటు ఇటు బొర్లించాలండి. అప్పుడైతేనే ఆ పిండి కోటింగ్ అనేది మనకు కరెక్ట్గా ఉంటుంది. మనం నూనెలో వేసినప్పుడు అలా ఇలా దులుపుతూ వేయాలండి. అలా దులపడం వల్లనే మనకు ఆ పిండి అనేది లేయర్స్గా ఫామ్ అయిపోతుంది. నూనెలో వేయగానే కూడా కలబెట్టద్దండి, ఒక టూ సెకండ్స్ అయినా అలా వదిలేయండి. ఎందుకంటే మీరు ఇవన్నీ వేసే లోపల మంచిగా చక్కగా కుక్ అయిపోతూ ఉంటాయి. సో టూ మినిట్స్ అలా గ్యాప్ ఇచ్చిన తర్వాతకే కలుపుకోండి, అలా అయితేనే పర్ఫెక్ట్గా ఉంటుంది. అలాగే ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, ఈ ఆయిల్లో మనకైతే ఆ పిండి అనేది పడుతూ ఉంటుంది. అందుకే పిండి అలా పడినప్పుడు మనకు ఆయిల్ అనేది అలా బ్రౌన్ కలర్ లో అవుతుంది కాబట్టి కొద్దిగా వేసుకోండి ఆయిల్ అని చెప్పాను. ఎందుకంటే మనం అందరం మిడిల్ క్లాస్ వాళ్ళమే అండి, సేఫ్టీ అనేది చూసుకోవాలి కదా. ఖర్చు తగ్గినప్పుడు నూనె కూడా పొదుపు చేయాలి కదా. ఇంకేముంది, KFC ని నూనెలోంచి ఇలా తీసానో లేదో అలా మావాడు వచ్చాడు. మమ్మీ రెడీ అయిందా, కుమ్మేద్దామా, ఓ పట్టు పట్టేద్దామా అనుకుంటా, రారా బాబు ఇక సరే నీకైతే వేసిస్తానని చెప్పాను.
మమ్మీ మమ్మీ అసలే టమాటా కెచప్ లేకుండా ఎలా తింటాను చెప్పు అని చెప్పేసి వేసుకున్నాడు. కానీ ఫస్ట్ ఫస్ట్ అయితే పిల్లలకైతే పెట్టలేం కదా, సో నేను ఇక్కడ ఫస్ట్ అయితే తిన్నాక తర్వాతకే పిల్లలకు పెడతా ఉంటా. కానీ ఏ మాట కా మాట చెప్పాలండి, KFC వచ్చింది కదా, అసలు KFC రెస్టారెంట్ నేనే పెడితే అయిపోవు కదా అనిపించిందండి ఒక్క మాటలో. వద్దులే, ఆశకంటూ ఒక హద్దు ఉంటుంది. సర్లేండి, నా వంట నేను పొగుడుకోవడం కాదు. ఇక్కడ ఒక జోక్ చెప్పనా, వేడి వేడి మా వాడిని నోట్లో పెట్టా, వాడు నోరు కాలింది.
అని
అసలు ఎక్స్ప్రెషన్స్ ఎలా ఇస్తున్నాడంటే అసలు కక్కలేక మింగలేక అన్నట్టు తినాలని ఉంది, ఒక దిక్కు నోరు కాలిందని చెప్పేసి వాడి తంటాలు వాడు పడ్డాడు. KFC చికెన్ చేయాలని ఓ ఊగిపోతూ వీడియో తీశాను, కానీ నా కిచెన్ ఎలా తయారైందో చూడండి. ఇది చేసినంత సేపు నా కిచెన్ ఇంత దరిద్రంగా అయింది.
సర్లేండి.
నా తిప్పలేదో నేను పడేసి అన్ని క్లీన్ చేసుకున్నాను. ఫైనల్గా KFC అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆలస్యం చేయకుండా టమాటా కెచప్ పెట్టేసుకొని ఓ పట్టు పట్టేశానండి. అసలు మాటలు లేవు. సో మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. తప్పకుండా చెప్తున్నాను, మీకు ఎలా అనిపించింది, మీ ఫీల్ అసలు ఈ వీడియో చూసాక నిజమే అనుకుంటున్నారా లేదా, సో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పెద్ద పెద్ద ప్రాసెస్లు ఏమీ లేకుండా చాలా సింపుల్గా ఇలా ఒకసారి చేయండి. నిజం చెప్తున్నాను, ట్రై చేశాక మీరే వచ్చి చెప్తారు, అక్క వావ్ సూపర్గా వచ్చింది మా ఇంట్లో కూడా. Thank you for watching అండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.